M news కి స్వాగతం. కోరుకొండ మండల పరిధిలోని పలు గ్రామాల్లో మహాశివరాత్రి సందర్భంగా పలు శివాలయాలకు పోటెత్తిన భక్తులు. కోరుకొండ మండలం కనుపూరు, కోరుకొండ, శ్రీరంగపట్నం గ్రామంలో శివాలయాల్లో మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు, పోలీస్ సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కనుపూరు గ్రామంలో శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి అరవై రెండవ మహాశివరాత్రి వేడుకల్లో రాజానగరం నియోజకవర్గ M L A Jakkampudi Raja, Janasena party incharge Battula Balaramakrishna, Venkatalakshmi, రాజకీయ ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. మహాశివరాత్రి వేడుకలు గ్రామ సర్పంచ్ కర్ణం రమణ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సహకారంతో అన్నదానాలు నిర్వహించారు కమిటీ సభ్యులు.
భక్తులు ఊసుల శివాజీ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం. ఈ యొక్క మహాశివరాత్రి సంవత్సరంలో ఒక్కరోజు మాత్రం వచ్చే పర్వదినం. ఇంద్ర దేవాచ్యుత శేఖరాయ ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభూ శంకర. అక్కడ మీటింగ్ లేకుండా పక్కకు వస్తారు. ప్రతి రోజు రద్దీ కాబట్టి వచ్చే భక్తులు కూడా ముందు భక్తులు సహకరిస్తారని కోరుతున్నాను. భక్తులు శిరాల నాగేశ్వరరావు గారు జాగ్రత్త వంద రూపాయలు విరాళించారు. వారి వారి కుటుంబ కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళించారు. వారి భక్తులు నలభై రూపాయలు విరాళించారు. వారి వారి కుటుంబంలో పరమేశ్వర ఈ యొక్క అన్నసమాధాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళించారు. తెలియజేసేది ఏమనగా గ్రామస్తులు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు మనం తిన్న ఇస్తరాకు మరొకరు తప్పకూడదు. కమిటీ గారు సూచన ప్రతి ఒక్కరు కూడా పాటించి అందరూ సహకరిస్తారని కోరుతున్నాం.
స్వరూపాయ చటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ప్రసాదం పెట్టుకున్న భక్తులు యూత్ వారు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది పదో తరగతి బ్యాచ్ వారు కర్రి మణికంఠ స్వామీజీ గారు, భూషణ ప్రసాద్ గారు, భక్త సుభోష్ గారు, దొరపాటి శ్రీధర్ గారు, సంగన రంగబాబు గారు, అర్జీ దుర్గారావు గారు, అర్జున్ యువన్ వీరబాబు గారు, ఈ యొక్క భక్తులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా ఎంతో పెద్ద మనసుతో వచ్చే భక్తులకి ప్రసాదం అందజేయాలని హలో భక్త మహాశయ ఈ యొక్క మహాశివరాత్రి చాలా పవిత్రమైన రోజు, పుణ్యతమైన రోజు. ఈ రోజు గ్రామస్తులు.
అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప చండికే ప్రచండికే ఈ శబరిమల చర్మ చక్షువుల కందని అవధులు. అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప అయ్యప్ప రూప అయ్యప్ప ఓం ఓం అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప. కనుబొమల మధ్య ఒక జీవకళ ఆజ్ఞా లింగాంగముల పాదపద్మమే ఓం ఓం అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప ఓం ఓం అయ్యప్ప అయ్యప్ప ఓం ఓం అయ్యప్ప ఓంకార అయ్యప్ప.
ఇది ఒక ఐటమ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.